హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ కూర అయితే పన్నీరు సిమ్లా మిర్చి ఉంటుంది కదా, అది కలిపి చేసినదండి. చాలామంది చెప్పారు సిమ్లా మిర్చిని పన్నీరు కలిపి వండితే చాలా బాగుంటుంది అనుకొని చెప్పారు, కానీ దాని నేమ్ అయితే ఒక్కరు కూడా చెప్పలేదు. అయితే మా హస్బెండ్ వచ్చి ఒకరోజు పన్నీర్ బుర్జీ చేయమన్నారు. పన్నీర్ బుర్జీ అసలు నాకు నేమే తెలియదు, నేను ఎలా వండుతానో అనుకున్నాను. అయితే యూట్యూబ్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే సేమ్ వాళ్ళు చెప్పినట్టుగా సిమ్లా మిర్చి అండ్ పన్నీరు టమాటా కలిపి ఉన్నది. అయితే నెక్స్ట్ నేనే దీన్ని నేము చూసేసరికి పన్నీర్ బుర్జీ అని ఉంది. అయితే చా మొత్తానికైతే నేనైతే ట్రై చేశాను అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఎప్పుడైనా అండ్ పన్నీరు సిమ్లా మిర్చి ఉంటే ఒక టమాటా వేసి ఇలా ట్రై చేయండి. ఎస్పెషల్లీ ఇది రైస్ కన్నా రోటీస్లోకి చాలా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. Bye bye.